అన్న ఎలా చూడొచ్చు అన్న, నిన్న రేవంత్ రెడ్డి గారు పెట్టిన సభలో హరీష్ రావుని ఇంత ఘాటుగా విమర్శించడాన్ని ప్రజలు ఎలా చూడొచ్చు దీన్ని?
ఈ రే ఈ రేవంత్ రెడ్డి ఈ ఈ రాష్ట్రానికి ఒక ఒక చీడపురుగులాగా తయారైండు. ఏదో మేము చేయలేదని చెప్పేసి ఆల్టర్నేట్ క్యాండిడేట్ ఎవరు లేరని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి చేస్తే, ముఖ్యమంత్రి చేయి మంచి పాలించని చెప్తే మేము గతంలో మేమేం చేసినాము, మా మా తప్పులు ఎత్తి చూపించడానికి ఇవన్నీ కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి బిడ్డ నీకు ఒకటి గుర్తుపెట్టుకో, కొడంగల్ ఆల్రెడీ నేను ఒకసారి హరీష్ అన్న ఓడగొట్టిండు, ఇది గుర్తుపెట్టుకో బిడ్డ, ఖబర్దార్. నేను ఏ రోజుకైనా మళ్ళా మళ్ళా తర్వాత ఎన్నికలలో నేను కొడంగల్లో బొంద పెడతాం. నీ ఆరు గ్యారెంటీలు ఏమైనాయి, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఏమైంది, ఇవన్నీ లేకుండా నువ్వు రుణమాఫీ అంటున్నావు. రుణమాఫీ ఏం చేసినావు? ఏకకాలంలో రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ మాఫీ చేయాలి. మాఫీ చేయకుండా ఈరోజు ఇవి రోజుకైనా మా హరీష్ మా హరీష్ అన్న ఈ రోజుకైనా కూడా ఆ సవాలుకు సిద్ధంగా ఉన్నాడు. బిడ్డ నువ్వు ఏకకాలం చేయలేవు, నువ్వు తప్పినావు, ఆరు గ్యారెంటీలు అమలు చేయలేవు బిడ్డ, ఖబర్దార్. నేను కొడంగల్లో ఎన్నికలలో ఖచ్చితంగా ఓడగొడతామని హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.